ఈ రోజుల్లో ఇప్పుడు నిన్నే కాక మొన్నే సినిమా కూడా వచ్చింది, 101 జిల్లాలు అందగా స్కాల్ప్ పల్చబడిపోవడం, చక్కగా ఉండే జుట్టు ఒక ఏజ్ వచ్చిన తర్వాత, లేదా ఇప్పుడైతే టీనేజర్స్ కూడా పలచబడిపోతుంది.
అవును.
జుట్టు ఊడిపోవడం అనేది ఎందుకు జరుగుతుంది అనే దానికి మీ డాక్టర్లు అయితే మల్టిపుల్ రీజన్స్ ఉండొచ్చండి అంటారు.
అందులో కామన్ స్ట్రెస్ అనేది అయితే ఫస్ట్ చెప్తాము.
అవును అవును.
ఆ సినిమా నేను కూడా చూసాను. యాక్చువల్లీ అందులో ఒక మెసేజ్ కూడా ఉంది. ఏంటి అంటే అలా బాల్డ్నెస్ వచ్చి వాళ్ళకి వాళ్ళు ఇన్ఫీరియర్గా ఫీల్ అవ్వడం, ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేస్తే పర్లేదు, స్టార్టింగ్లో రెమెడీ తీసుకోవాలి, తీసుకోలేదు, so you have to accept that.
అవును. అవును.
ఎవరో ఏదో అనుకుంటారని డిప్రెషన్కి వెళ్ళిపోయి అలా అవ్వడం కరెక్ట్ కాదు. ఆ మెసేజ్ అయితే బాగుంది మూవీలో.
నిజం నిజం. సో అమ్మాయిల పాయింట్ ఆఫ్ వ్యూలో స్కాల్ప్ కనుక అంటే ఈ ఫ్రంట్ పార్ట్ కనుక పలచబడిపోతే ఇప్పుడు యాక్చువల్గా తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ ఏంటి, అందులో ఎన్ని రకాలు ఉన్నాయనేది చెప్పండి.
సో ఫస్ట్ లేడీస్లో కామన్గా హెయిర్ లాస్ ఎందుకు అవుతుంది అని అంటే ఈ జెనెటిక్ స్ట్రెస్ ఇవన్నీ కామన్ ఫ్యాక్టర్స్. ఇది కాకుండా ఎందుకు అవుతుందంటే అనీమియా. ఎక్కువ మంది ఫీమేల్స్, ఇండియన్ విమెన్ చాలా మందిలో కూడా, ఎంతమందిలో మనం హిమోగ్లోబిన్ 12 చూస్తాము?
అవును.
సో ఎక్కువ లెస్ దెన్ 10 ఉంటారు నేను చూసిన కేసెస్ అయితే.
ఎస్.
సో 10 to 12 అనేది ఓకే, కొంతమందిలో ఉంటారు. సో ఆ అనీమియా వల్ల కనుక హెయిర్ లాస్ అయితే ఫస్ట్ దాన్ని ట్రీట్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ రూట్ కాజ్ అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారనుకోండి, నేను రీజన్ అనేది తెలుసుకోకుండా నేను ఎన్ని ట్రీట్మెంట్స్ చేసినా కూడా వేస్ట్.
అవును.
సో ఫస్ట్ కాజ్ ఏంటి అనేది తెలుసుకోవాలి. అందులో ముఖ్యంగా అనీమియా ఒకటి ఉంటుంది ఫీమేల్స్లో, and menstrual irregularities, heavy bleedings అట్లా అవ్వడం వల్ల బ్లడ్ లాస్ అయ్యి వాళ్ళు అనీమిక్ అయిపోయి అలా కూడా హెయిర్ లాస్ అనేది ఉంటుంది. And hormonal imbalances, PCOD, thyroid issues కామన్గా చూస్తున్న ప్రాబ్లమ్స్.
అవును. అవును.
సో ఇట్లా ఉన్న వాళ్ళకు కూడా మనం హెయిర్ లాస్ చూస్తూ ఉంటాం. అది కాకుండా కొన్ని రకాల డిసీజెస్లో కూడా, అంటే ఇప్పుడు కార్సినోమాస్ వచ్చి దాని తర్వాత తీసుకునే డ్రగ్స్ వల్ల, లేదంటే పింపుల్స్కి ట్రీట్మెంట్ తీసుకునే డ్రగ్స్ వల్ల, ఇలా రకరకాల రీజన్స్తో హెయిర్ లాస్తో వస్తూ ఉంటారు. ఫస్ట్ నేనైతే ఇవాల్యుయేట్ చేస్తాను, అంటే దేనికి హెయిర్ లాస్ అవుతుంది వాళ్ళకి, and B12, D3 deficiencies, so ఇలా వైటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, అండ్ హార్మోనల్ ఇష్యూస్, ఇలా రీజన్స్ చూసుకొని దానికి ట్రీట్ చేసుకోవాలి ఫస్ట్.
అది ఇచ్చాము సప్లిమెంట్స్, అయినా కూడా మనకి హెయిర్ లాస్ అవుతుంది అని అంటే అప్పుడు మనం ప్రొసీజర్స్ చేయాల్సి ఉంటుంది. లేదు ఓరల్ సప్లిమెంట్స్ కొన్ని ఇవ్వాల్సి ఉంటుంది, బయోటిన్ ట్యాబ్లెట్స్ అని, ఈ D3 supplements, B12 ఇలాంటివి ఇవ్వాల్సి ఉంటుంది. వాటితో కూడా క్లియర్ అవ్వకపోతే ప్రొసీజర్స్ చేయాల్సి ఉంటుంది. ఫీమేల్స్లో ఏంటంటే మనకి ఫ్రంట్ లైన్ అనేది రీటైన్ అవుతూ ఉంటుంది, మధ్యలో పోతూ ఉంటుంది.
అవును. It's
చాలామంది అది నోట్ చేసుకోరు.
అవును.
సో అడ్వాన్స్డ్ స్టేజ్ ఆఫ్ బాల్డ్నెస్లోనే వస్తూ ఉంటారనమాట. వాళ్ళకి మనం ప్రొసీజర్సే ఎక్కువ చేయాల్సి ఉంటుంది, PRP treatments అని.
PRP నిజంగా వర్కౌట్ అవుతుందండి?
యా, డెఫినెట్గా.
అవునా?
అయితే ఏంటంటే చాలా మొత్తం బట్టతల అయిపోయింది అనుకోండి, PRP చేసినా కూడా యూజ్ ఉండదు. అప్పుడు మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషనే చేసుకోవాల్సి వస్తుంది.
PRP అంటే మా జనాలకు అర్థం కావడానికి PRP అంటే మన బ్లడ్డే తీసి పోర్స్లో ఇంజెక్ట్ చేస్తారనేది జనరల్గా దొరికే ఇన్ఫర్మేషన్ యాక్చువల్లీ.
అవును.
అది పెయిన్ఫుల్గా ఉంటుందా? అనెస్థీషియాతో పని ఉంటుందా?
అనెస్థీషియా డెఫినెట్గా ఇవ్వాల్సి ఉంటుంది. అయితే PRP అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీ. మన ఓన్ బ్లడ్ తీసి దాని నుంచి ప్లాస్మా సపరేట్ చేస్తాం. సో దాంట్లో ప్లేట్లెట్స్ రిచ్గా ఉంటాయన్నమాట. దాన్ని మనం ఇంజెక్ట్ చేయడం వల్ల దాంట్లో ఉండే గ్రోత్ ఫ్యాక్టర్స్ వల్ల హెయిర్ వస్తుంది.
ఓకే.
యాక్చువల్లీ PRP అనేది హెయిర్ రావటానికి కాదు, ఉన్న హెయిర్ స్ట్రెంగ్తెన్ అవ్వడానికి, ఉన్న హెయిర్ థిక్ అవ్వటానికి, దానికి న్యూట్రిషన్ మనం ఇస్తున్నట్టు, దానికి గ్రోత్కి గ్రోత్ ఫ్యాక్టర్స్ ఇస్తున్నాం మనం.
Right.
ఎవరికైతే బట్టతలు వస్తుందో వాళ్ళు కూడా చాలా PRPs చేసుకొని వస్తారు ఎక్కడెక్కడ.
Okay.
సో దానివల్ల హెయిర్ అనేది రాదు. ఎందుకంటే కింద రూట్ అనేది లేకుండా మనం గ్రోత్ ఫ్యాక్టర్స్ ఇవ్వడం వల్ల యూజ్ ఏముంటుంది?
ఎగ్జాక్ట్లీ.
సో మనం ఏంటంటే ఆల్రెడీ ఉన్న హెయిర్ని నరిష్ చేయడం కోసం మనం PRP చేస్తాం.
Okay. Okay.
So అస్సలు హెయిర్ లేని చోట PRP చేసినా యూజ్ ఉండదు.
ఓకే. కానీ చాలామంది అనుకోవడం ఏంటంటే PRP చాలా కాస్ట్లీ అనేది. సో అలా అనుకునే వాళ్ళకి మీరేం చెప్తారు?
PRP అనేది కాస్ట్లీ ట్రీట్మెంట్ ఏం కాదు, నార్మల్ ప్రైజెసే ఉంటాయి. అంటే కొన్ని ఏరియాస్లో అలా ఉండడం వల్ల వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు, అంటే ఇది ఏదో ఇంజెక్టబుల్ ప్రొసీజర్ కదా, ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అని వాళ్ళ ఓన్గా కూడా అనేసుకుంటారు కొంతమంది.
రైట్. ఎస్.
సో PRP అనేది చాలా లీస్ట్ ప్రైజే ఉంటుంది.